4000 పెన్షన్ అంటే మేము 4000 పెన్షన్ అంటే మీరు 5000 అన్నారు. మేము రైతు బంధు 15,000 అంటే టీఆర్ఎస్ 16,000 అన్నారు. అంటే ప్రతిదానికి మేము 500 గ్యాస్ సిలిండర్ అని అంటే వాళ్ళు 400కే ఇస్తాం.
అంటే రాహుల్ గాంధీ చెప్పాడు.
అదే అంటున్నా, మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటాం. 100 రోజులలో ప్రతి హామీని కూడా అమలు చేస్తాం అనేది మా మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయం. అదే కాకుండా ఇప్పుడు ఏంటంటే వాళ్ళ యొక్క డొల్లతనము, వాళ్ళ యొక్క లోపభూయిష్టమైనటువంటి పరిపాలన ప్రజలకు తెలుస్తుంది కాబట్టి ఎదురు దాడి చేసేటం. ప్రజలు ఎవరు ఇంకా ప్రశ్నించే, ఎందుకంటే ప్రజలు ఆలోచిస్తున్నారు ఏం జరిగిందో అసలు బయటికి రావాలి ఇన్నాళ్ళు, దాని మీద ఈ ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది అనేది కూడా చూస్తూ ఉన్నారు. ఇప్పుడే అమలు కాని హామీలు అంటే మేము అంటున్నాం అదే మేము ఇచ్చిన దానికంటే ఇంకొక 1000 2000 మీరు పెంచుకుంటూనే ఇచ్చారు, మరి మీరు ఎట్లా అమలు చేస్తాం అనుకొని హామీ ఇచ్చారు? అందుకనే అంత తొందరపాటు వద్దు, తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది. కానీ ktr గారికి చూస్తే పాపం అధికారం పోయిందనేటువంటి ఆ యొక్క బాధ చాలా వెంటాడుతున్నట్టుగా స్పష్టమవుతుంది. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు.